టూ త్రీ టైమ్స్ వెళ్ళడం జరిగింది వెళ్ళాక ఈ సెటిల్మెంట్లు ఇవన్నీ భార్యాభర్తలు గొడవలు అన్నీ జరిగాయి జరిగిన తర్వాత ఈ గొడవలతో నాకు ఎందుకని నేను పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పి నేను సైలెంట్గా ఉండడం జరిగింది ఆ రోజు నుంచి నేను మహిళ అధ్యక్షురాలుగా ఉండను అని చెప్పి నేను రెజిగ్నేషన్ లెటర్ కూడా ఇచ్చాను కానీ ఏ రోజు కూడా నేను పార్టీ కోసం వర్క్ చేయడం మానలేదు ఎలక్షన్ ముందు వరకు కూడా నేను చాలా కష్టపడి ఎలక్షన్ నేను చేశాను అది అందరికీ తెలుసు టెక్కర్లో ఇంకొక కామెంట్ చేశారు ఆవిడ డ్యాన్సులు చెప్తూ లేడీస్ని చాలా మంది ట్రాప్ చేస్తారని నేను ఒక భరతనాట్యం డ్యాన్స్ టీచర్ని భరతనాట్యం చెప్తాను చాలా మంది వేల మంది పిల్లలకు చెప్పాను కోలాటం చెప్తాను చాలా మంది లేడీస్ చెప్పాను అందరూ టెక్కల్లో ఉన్న చాలా పెద్ద పెద్ద లేడీస్ అందరూ నా దగ్గరికి వస్తారు ఇండైరెక్ట్గా ఆవిడ ఆ లేడీస్ అందరినీ కూడా కామెంట్ చేసింది ఆ వీడియో ఎవరో మీరు పెట్టారు నాకు నేను చూసాను ఒక లింక్ ఆ వీడియోలో చాలా మంది లేడీస్ని స్కూల్కి పిలిపించి ఆ పేరుతో ట్రాప్ చేసి వీడియోస్ అవి పెడతారని అవి కూడా పెట్టారు సో మీరు కూడా ఏదైనా చెప్పినప్పుడు ఒక ఎలిగేషన్ చేసినప్పుడు లేడీస్ మీద అంత వేగంగా ఎవరో చెప్పగానే వాళ్ళు ఎలిగేషన్ చేసిస్తే మరి వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అంటున్నారు ఎవరో ఆర్టీవి నాయుడు గారు నాకు కూడా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారండి ఇంకా చిన్న పిల్లలు భూమిలో ఉన్నారు నా పిల్లలు వాళ్ళ పిల్లలు అట్లీస్ట్ సెటిల్ అయ్యారు మెడికల్ ఒక అమ్మాయి చదువుకుని మెల్లి మ్యారేజ్ అయింది ఇంకో అమ్మాయి అట్లీస్ట్ డెంటర్ చేసింది నా పతి పిల్లలు నాలుగు సంవత్సరాలు కూతురు ఇంకొక ఇంకొక అమ్మాయి నైన్ ఇయర్స్ అమ్మాయి ఇంకో అమ్మాయి ఎయిట్ ఇయర్స్ అమ్మాయి వాళ్ళు మీ వీడియోస్ చూస్తే ఎలా రియాక్ట్ అవుతారు అనుకుంటున్నారు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెడుతున్నారు వీడియోస్ ఏం తెలుసుకోరా అంటే ఎవరైనా ఒకరు వచ్చి కామెంట్ చేసి ఏదైనా ఒక ఎలిగేషన్ ఫాల్స్ ఎలిగేషన్స్ చెప్తే ఆవిడ చెప్పినవన్నీ నిజాలు అయిపోతాయా అవన్నీ నిజాలా అట్లీస్ట్ కనుక్కోవాలి కదా అట్లీస్ట్ అందరు డెప్తేడు తెలుసుకొని మీరు అందరూ పట్టాలి క్యారెక్టర్ క్యారెక్టర్ లేని మహిళ అలా కొటేషన్స్ పడుతున్నారు ఎవరండి క్యారెక్టర్ మీకు ఒక మహిళ క్యారెక్టర్ మీరు అసోసియేషన్ చేస్తే రైట్ ఎవరికైనా ఉందా అసలు ఏ సమాజంలో ఉన్నావు అండి ఇష్టం వచ్చినట్టు మీరు అన్నీ పడతారు అసలు ఏం జరుగుతుందో తెలుసా టూ ఇయర్స్గా నేను ఎంత మంటలు అవ్వచ్చు అనిపిస్తుందని తెలుసా ఇవన్నీ తెలుసు మా ఇంట్లో ఎన్ని గొడవలే తెలుసా మా పేరెంట్స్ బయటకు బయటకు రాలేకపోతున్నారు అట్లీస్ట్ మా ఫాదర్ ఈ రోజు వరకు బయటకు తిరగలేకపోతున్నారు మా నాన్న సంఘంలో పెద్ద పరువు గల వ్యక్తి అతను బయటకు తిరగలేకపోతున్నారు మా ఇంట్లో ఫ్యామిలీ సైడ్ మా బావ గారు పెద్ద అడ్వకేట్ నాతో మాట్లాడడం మానేస్తారు మా ఫ్యామిలీ అంత గొడవల వల్ల మరి ఇప్పుడు నేను ఏం చేయాలి ఈ సిచ్యువేషన్ లో చెప్పండి మీరే అని మీద నా ముగ్గురు పెళ్లితలు నేను సూసైడ్ చేసుకోవాలా చెప్పండి మీ అందరి సమక్షంలో సూసైడ్ చేసుకుంటాను ఇష్టం వచ్చినట్టు రాత్ర రాసేస్తున్నారు కదా చెప్పినవన్నీ నిజాల మరి టూ మీరు అవునండి మీ ఇష్టం వచ్చిన పెడతారు క్యారెక్టర్ క్యారెక్టర్ లేని మహిళ అని కొటేషన్స్ ఎలా పెడతారు మీరు క్యారెక్టర్ లేని మహిళ అని ఎలా పెడతారు అండి కొటేషన్స్ అందరి ఇంట్లో లేడీస్ ఉంటారు కదా ఆవిడ చెప్పిందని నిజాలా కనుకోవాలి కదా ఆవిడ ఏం చేసిందో ఏం టూ ఇయర్స్ ఏం చేసిందో తెలుసా ఈ టూ ఇయర్స్ లేని ఇప్పుడు ఎందుకు వచ్చిందండి ఆవిడ నన్ను అడగడానికి క్వశ్చన్ చేయడానికి ఇప్పుడు ఏం రైట్ ఉంది టూ డేస్ నుంచి చాలా ఎక్సైజ్ చేస్తుంది చాలా రబస్ చేస్తున్నారు కదా ఈ టూ ఈ టూ డేస్ ఎందుకు ఇంత చేయాల్సిన నెసిటీ ఏముంది ఈ టూ ఇయర్స్ ఏమయ్యారు ఈ రెండు సంవత్సరాలు ఏమయ్యారు పిల్లలు ఆవిడ ఈ రెండు సంవత్సరాలు ఏమయ్యారో చెప్పండి నాకు మరి ఇవన్నీ మీరు క్వశ్చన్ చేయాలి కదా రాసే ముందు మరి నా మనసు ఎంత బాధపడుతుంది నా పిల్లల మనసు ఎంత పడుతుంది ఇవన్నీ డిలీట్ చేయగలరా వీడియోస్ అవన్నీ ఉంటాయి కదా లైఫ్ లాంగ్ మంచిగా ఉంటుందా నా మీద ఉండదా కాదు ఇవన్నీ రాసే ముందు ఏం ఆవిడ ఏం చెప్పినవన్నీ నిజాలు అయిపోవు కదా ఆవిడకి ఎప్పుడు ముందు నుంచి కూడా ఆ ఆవిడికి ఈ రాజకీయంగా ఎదగాలనేది ఆవిడకి మెయిన్ ముందు నుంచి ఉన్న టార్గెట్ టికెట్ ఆవిడకే కావాలనేది ఆవిడ మెయిన్ ఎయిమ్ ఆవిడ ఆ ఎయిమ్తో లేకపోతే సిక్స్టీ ఇయర్స్ ఒక అతనితో నన్ను ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టాల్సినంత అవసరం ఆవిడకి ఏముంది ఆవిడకి వాళ్ళ హస్బెండ్కి పిల్లలకి ఏమైనా ఉంటే హస్బెండు వాళ్ళు పిల్లలు తెలుసుకోవాలి నన్ను మధ్యలో లాక్కూడదు

ఇంత చేశాక ఇంత చెందాక టూ ఇయర్స్తి ఇంత మచ్చ నా మీద వేసిన తర్వాత దువార్ శ్రీను గారికి నాకు ఇల్లీగల్ అఫైర్ ఉందని అందరూ చెప్పిన తర్వాత నేనేం చేయాలి చెప్పండి నా హస్బెండ్ ఇప్పుడు నువ్వు నాకు వద్దు ఇలాంటి ఎలిగేషన్స్ నీ మీద వస్తున్నాయి దువార్ శ్రీను గారికి నీకు ఉందని వాణిగారు ఊరంతా ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు ఏం చేయాలి నీ లైఫ్ నువ్వు చూసుకున్న తర్వాత నేను ఎవరితో ఉండాలి నా లైఫ్కి సెక్యూరిటీ ఎవరు ఎవరితో ఉండాలి చెప్పండి మీరే ఎవరితో ఉండాలి నేను నా లైఫ్ సెక్యూరిటీ ఎవరు ఉంటారు అతనితో నేను కలిసి ఉంటున్నాను నేను కలిసి తిరుగుతున్నాను నేను టెంపుల్స్కి వెళ్తున్నాను మీరు సోషల్ మీడియాలో వచ్చిన ఫొటోస్ టెంపుల్స్ మేము వెళ్ళాం అవి ఇది చేసి కలి కలిపి పెట్టారేమో నాకు తెలియదు కానీ మార్పింగ్ చేశారు కానీ నేను టెంపుల్స్కి వెళ్ళాను మేము ఉంటున్నాము మరి ఇంకా ఇంకా నాకు దిగుతొచ్చిన స్థితిలో నేను ఏం చేయాలో చెప్పండి నా లైఫ్ని ఎంత స్పాయిల్ చేశాక ఊరంతా ఆవిడ ప్రచారం చేశాక ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి దువార్ శ్రీని గారి దువార్ శ్రీని గారితో మాధురికి అపెయిర్ ఉందని చెప్పిన తర్వాత నేనేం చేయాలో చెప్పండి నేను ఎలా నేను ఎలా రియాక్ట్ అవ్వాలి అంటే నేను ఇప్పుడు నా ముగ్గురి పిల్లలతో రోడ్ మీద ఆత్మహత్య చేసుకోవాలా లేకపోతే నేను చూసుకోవాలా చెప్పండి అడిగండి శ్రీనగర్ తో టెంపుల్ ఇది టూ ఇయర్స్ ముందు నుంచి జరుగుతుందని చెప్తున్నాను కదా టూ ఇయర్స్ ముందు నుంచి సోషల్ మీడియాలో ఫోటోస్ పెట్టారు కదా మీనాక్షి అమ్మవారి దగ్గర టెంపుల్స్ వెళ్ళాం శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు ఎందుకంటే ఇల్లీగల్ గా పెళ్లి చేసుకోవడం చాలా తప్పు ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు అతను కూడా డైవర్స్ అవ్వలేదు సో మేము ఎక్కడా కూడా మ్యారేజ్ చేసుకోలేదు నేను అతనితో ఉంటున్నాను అతను ఒక ఫ్రెండ్ ఒక ఫిలాసఫర్ ఒక గైడ్ అన్ని అతనే నాకు ఎందుకంటే నేను సూసైడ్ చేసుకు చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు ఉంటాను నువ్వు అదే పడుకో నాకు ఇచ్చి అతను ఒక సెక్యూర్ గా ఉంచుతున్నారు దాంట్లో తప్పేమీ లేదు కదా సహజీవనం ఎలా అలా అవుతుందండి అడల్టరీ అనుకోవచ్చు కదా సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు పెళ్లి నిద్ర ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు అడల్టరీకి అక్కడ సుప్రీం కోర్టు లో కూడా ఇది ఏం లేదు దాన్ని మీరు అంత ఇష్యూ కుటుంబము పెద్దలు చెప్పి అదే ఒక ఒక బ్యాలసర్ మాట్లాడే వ్యక్తి కాదు మీరు మీరు ఒక భరతనాట్యం టీచర్ ఒక మీరు మీ కాలు మీద నిలబడగలరు మీరు ఎందుకు రాంగ్ రూట్ ఎందుకు ఎంచుకున్నారు ఇవన్నీ ఆవిడే చేయొచ్చు కదా కరెక్ట్ గా అదే చెప్తే ఎవరైనా ఆరోపిస్తే వాళ్ళతో ఉండిపోతారా మరి ఇంకా ఒక పర్సన్ ఇంకో పర్సన్ చెప్తారు మీకు 10 మంది తో ఉన్నారు అంటే 10 మంది తో ఉంటారు కదా అలా అలా మీరు అనుకండి ఆవిడ ఆవిడకి టికెట్ సీలు దారు చెప్తున్నాను నేను ఆవిడ టికెట్ జగన్ మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నాకు నా హస్బెండ్ అక్కర్లేదు నాకు టికెటే కావాలి నేను సూసైడ్ చేసుకుంటాను తను నేను డైవోర్స్ ఇచ్చేస్తాను నాకు టికటే కావాలని చెప్పినప్పుడు శ్రీనుగారే గారే ఆవిడతో ఎందుకని విభేదాలు ఎందుకని ఆవిడకి టికెట్ అనౌన్స్ చేశారు అనౌన్స్ చేసినప్పుడు ఆవిడ వచ్చాక ఆవిడ రాజకీయాలు ఆవిడ చేసుకోవాలి ప్రతిరోజు గడప గడపకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి డోర్ కొట్టి శ్రీను గారికి మాదిరి కేఫై ఉంది శ్రీని గారికి మాదిరి కేఫై ఉంది శ్రీని గారికి మాదిరి కేఫైర్ ఉంది అని ప్రతి డోర్ టు డోర్ ఆవిడ చెప్పారు ప్రతి డోర్ టు డోర్ అది తప్పు కాదండి అలా చెప్పచ్చా చెప్పండి మీరే మీ సిస్టర్ పోస్టర్ నేను ఉంటే మీరు ఏం చేస్తారు చెప్పండి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి చెప్పారు ఆవిడ ఆవిడ చెప్పకుండా ఆ రోజు ఆ ఫ్యామిలీని తేల్చుకోవచ్చు కదండీ మీరు రండి మా ఇంటికి అని చెప్పి ఆ రోజు హస్బెండ్ని పిలవచ్చు కదండి టూ ఇయర్స్ బిఫోరే టికెట్ అడగకుండానే మీరు ఆమెతో ఆమెతో మాట్లాడొద్దండి నాతో ఉండండి మన కలిసి ఉందో మీరు టికెట్ చేయండి అని హస్బెండ్ సపోర్ట్ చేయచ్చు కదండి టికెట్ కోసం నువ్వు నువ్వు హస్బెండ్ వద్ద నువ్వు టికెట్ కోసం వెళ్ళి నా లైఫ్ ని రోడ్డు పెట్టి అతని లైఫ్ ని రోడ్డుని పెట్టేసి ఇప్పుడు వచ్చి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టేసి ఇప్పుడు వచ్చి నువ్వు దొంగ వేడి నా లైఫ్ కి ఎవరండి రెస్పాన్సిబుల్ చెప్పండి మీరు అందరూ ఇది క్వశ్చన్ చేయడానికి వచ్చాను ఇప్పుడు ఆవిడ ఆవిడ రాజకీయాలు ఆవిడ చేసుకోవాల్సింది నన్నెందుకు మధ్యలోకి రాగాలి వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు చూసుకోవాలి వాళ్ళ పిల్లలతో వాళ్ళు చూసుకోవాలి నన్ను ఎందుకు మధ్యలో నా లైఫ్ కి ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పండి మరి ఇప్పుడు

నవంబర్ డిసెంబర్ లో మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చారు అక్టోబర్ లో జాయిన్ అయినప్పుడు అక్టోబర్ లోనే ఇచ్చి సార్ ఎందుకంటే నాకున్న సర్కిల్ అండి నాకు ఉమెన్ సర్కిల్ టెక్కర్ చాలా ఎక్కువ ఉంది అందుకే ఆవిడ పిలిచేదని చెప్తున్నాను కదా నాకు లేడీస్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉంది ఎందుకంటే నేను టూ థౌజండ్ నైన్ నుంచి క్లాసికల్ డాన్స్ చెప్తున్నాను వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ నాతో ఉన్నారు కోలాటం చెప్తున్నాను వాళ్ళ ఫ్యామిలీస్ నాతో ఉన్నారు వైషస్ కమ్యూనిటీ మొత్తం నన్ను వాళ్ళ ఫ్యామిలీ పిల్లల చూసుకుంటారు టెక్కర్ ఇప్పుడు వాళ్ళ లేడీస్ మీద కూడా ఇవి మర్చేస్తారు కదా వైశ్యస్ ఫ్యామిలీస్ నా దగ్గర ఒక వందల మంది నేర్చుకున్నారు డాన్స్ డాన్స్ నేర్చుకున్న లేడీస్ అందరికి వాళ్ళందరూ లేడీస్ అందరూ వచ్చి వాళ్ళందరూ ఏదేదో చేసి వాళ్ళేమో బ్యాడ్ గా వీడియోస్ తీసి ప్రమోట్ చేసి వాళ్ళు బ్లాక్ మెయిల్ చేస్తున్నారని చెప్పి వారు వాళ్ళందరికి సమాధానం ఎవరు చెప్తారండి లేడీస్ చెప్పండి మరి మీరే ఓకే ఓకే అండి అప్పుడు నేను చెప్పింది మీకు అతను నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో అతనితో నేను కలిసి లేను నా ఫ్యామిలీతో నా హస్బెండ్తో నా పిల్లలతోనే నేను నా ఇంట్లో ఉంటూనే నేను రాజకీయాలు చేశాను ఈవిడ రాజకీయ లబ్ధి కోసం ఈవిడ టిక్కెట్ మీద కోరికతో ఎలా డిఫైన్ చేయాలని చూస్తూ మా ఇద్దరి మధ్యన ఏదో రిలేషన్షిప్ ఉందని ఈవిడ సృష్టించి ఈవిడ క్రియేట్ చేసింది ఈవిడీ క్రియేట్ చేసి ఆ కోసం ఇదంతా చేసింది ఇది క్లారిటీగా మీకు చెప్తున్నాను నేను అది చేసిన తర్వాత మొత్తం సొసైటీలో బ్యాడ్ చేసి రప్చర్ చేసిన తర్వాత నేను ఒక స్టేజ్ లో సూసైడ్ చేసుకుందాం అనుకున్న టైంలో శ్రీని గారు నాకు ధైర్యం చెప్పి వద్దు ఉన్నాను నువ్వు సూసైడ్ చేసుకోమని చెప్పిన తర్వాత నేను అతనితో ఉండడం జరిగింది ఇది మీకు క్లారిటీగా ఏంటండి ఎఫ్ఐఆర్ అంటే తను చెప్తున్నాను కదా తను ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ గా ఇప్పుడు ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీలో చెప్పాలి కదా నా ఫ్రెండ్ అయినా అని చెప్పండి నేను ఇప్పుడు చెప్పాను కదా నాకు ఒక ఫ్రెండ్ గా ఒక ఫిలాసఫర్ గా ఒక గైడ్ గా ఒక కేర్ టేకర్ గా ఉన్నారని నేను ముందు చెప్పాను ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ గా ఒక ఫిలాసఫర్ గా ఒక గైడ్ గా ఒక కేర్ టేకర్ గా అతను ఉన్నారు ముందు ముందు ఇప్పుడు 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 ఏమో ఇప్పుడు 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 ఇంత మొన్నటి వరకు గుట్టుగా రెండు ఫ్యామిలీస్ ఉండేవి ఆల్ ఫ్యామిలీ గుట్టుగా ఉండేది మా ఫ్యామిలీ గుట్టుగా దూరం పెట్టడం దూరం పెట్టడం జరిగింది నేను వన్ ఇయర్ ఇంట్లో ఉండడం జరిగింది మీరు కావాలంటే కేడర్ నవ్వుక అడగండి వన్ ఇయర్ నేను ఇంటి నుంచి బయటకు కూడా రాలేదు నా వల్ల ఫ్యామిలీస్ లో డిస్టర్బెన్స్ ఉండకూడదు నా వల్ల పార్టీకి మెయిన్ పార్టీకి మెయిన్ ప్రాబ్లం ఉండకూడదు అని ఒక వన్ ఇయర్ నేను ఇంట్లోనే ఉన్నాను ఈవెన్ ఫంక్షన్స్ కూడా అటెండ్ అవ్వలేదు నేను చాలా చాలా మెంటల్ టార్చర్ అనిపించాను వన్ ఇయర్ ఎందుకంటే నేను చాలా జోవియల్ గా చాలా సరదాగా చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్ సర్కిల్ తో పార్టీస్ అని గిఫ్టీస్ అని చేసుకుంటూ నేను ఫ్యామిలీగా ఒక ఫాస్ట్ లైఫ్ నేను జరిపిన అమ్మాయి ఎందుకంటే నేను ఫారెన్ లో ఉన్నాను అదే చచ్చిన నేను ఒక వన్ ఇయర్ జాగ్రత్త పడ్డాను నేను వన్ ఇయర్ ఇంట్లోనే ఉన్నాను అయినా సరే ఆవిడ నన్ను లైన్ లైట్ లోకి ఆవిడే పూల్ చేసింది నన్ను లాగింది ఆవిడ నన్ను లాగింది నేను వన్ ఇయర్ చాలా పేషెన్స్ తో చాలా ఓర్పుతో తో నేను ఇంట్లోనే ఉన్నాను నేను ఉన్నప్పుడు ఆవిడే నన్ను లైన్ లైట్ లోకి తీసుకొచ్చింది ఈ పేరుని స్టేట్ వైజ్ తీసుకెళ్ళింది నా పేరు బిఫోరే దివల్ టక్కల్ టల్ పరిమితమైన నన్ను ఒక స్టేట్ ఇష్యూ చేసింది ఈవిడ ఎందుకండి చెయ్యాలి ఇప్పుడు ఇస్తామని చెప్తున్నాను కదా అంటే ఇప్పుడు లీగల్ నోటీస్ లీగల్ నోటీస్ మేము ఇస్తాము అతనే ఇస్తారు అవన్నీ అవుతాయండి ఇప్పుడు రాసేటప్పుడు ఏం చెప్పిన నిజాలు అయిపోవు కదా అలా టైటిల్స్ పెట్టి రాసి నా పిల్లలు ఇప్పుడు ఏడుస్తున్నారండి నా పిల్లలకు నేను ఏం సమాధానం చెప్పాలంటున్నా టైటిల్స్ వాళ్ళకే ఇవన్నీ నేను చెప్పినవన్నీ మిగతా వాళ్ళు కాదండి ఆ టైటిల్స్ ఎవరైతే పెట్టారో కొన్ని ఛానల్స్ బాగానే రాసాయి కొన్ని ఛానల్స్ చాలా దారుణంగా రాశారు వాళ్ళకే ఈ సమాధానాలు ఎవరైతే రాసారో వాళ్ళకే ఇవందరికీ కాదు కదా అందరూ ఎందుకు తీసుకోవాలి లేదండి అవ్వలేదు పిల్లలు మా మదర్ దగ్గర ఉన్నారు ఇంకా ఇంకేం చేయాలి అనేది శ్రీని గారికి అడగండి మీరు మీరు శ్రీని గారికి అడగండి అమ్మ బ్లాక్మెయిల్ చేయడానికి అతనే చిన్న కిడ్డ సిక్స్టీ ఇయర్స్ అమ్మా స్టేట్ ఎమ్మెల్సీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పాలిటిక్స్ లో రాజకీయాలు చేస్తూ వస్తున్నారు మీరే అందరూ చాలా మంది పెడుతూ ఉంటారు స్టేట్ రౌడీ అని స్టేట్ లీడర్ అని అలాంటి మనిషిని నేను ఎలాగ మా బ్లాక్మెయిల్ చేయగలను చెప్పండి మీరే నాకు తెలియదు వాళ్ళ పిల్లలు వచ్చారు నేను ఎప్పుడైతే న్యూస్ ఛానల్స్ చూస్తానో అప్పుడే నాకు తెలిసింది అలానే నా ఇంటికి వెళ్ళట్లేదు అని చెప్పట్లేదు నేను ఇంటికి వెళ్తూ ఉంటాను నేను వస్తూ ఉంటాను మా ఇద్దరం కలిసి టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము వస్తూ ఉంటాము నేను అంటే ప్రాంగంగానే చెప్తున్నాను నాకు వాళ్ళు వచ్చి నేను నా యూట్యూబ్ ఛానల్ చూసినంత వరకు ఇంత రచ్చ జరిగిందని ఇంత నాకు అందరూ నాకు వీడియోస్ పెట్టినంత వరకు ఇంత బయట జరుగుతుందని కూడా నాకు తెలియదు తెలిసాక నేను బయటకు వచ్చి మరి నేను నాకు నా లైఫ్లో లో జరిగింది అని చెప్పాలి కదా ఆవిడ ఎంతసేపు ఆవిడ వైపు చెప్తుంది మరి నా లైఫ్లో లో జరిగింది కూడా నేను చెప్పాలి కదా మళ్ళీ మీరు ఇల్లీగల్ అనకండి దానికి ఇది ఇల్లీగల్ అని మీరు అనకండి ఆవిడ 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 పేరు మీరు ఇల్లీగల్ అఫైర్ అని మీరు పేరు పెట్టకండి ఆవిడ అలా క్రియేట్ చేసి అలా చెప్పింది ఇప్పుడు నాకు దిక్కు లేక నేను కలిసి ఉండాల్సి వస్తుంది దాన్ని మీరు ఇల్లీగల్ అంటారు మీరు ఏమంటారు మీరు ఏం పేరు పడతారు నేనైతే ఇల్లీగల్ అంటాను ఒప్పుకోమే ఆవిడ డైరెక్ట్ మా హస్బెండ్ తో కూడా మాట్లాడి చాలా అసలు ఇంట్లో కూడా చాలా ఇష్యూస్ క్రియేట్ చేసింది ఆవిడ ఆవిడ గురించి మరి మీకు లేదో నాకు తెలియదు మరి ఆవిడకు ఉన్న ఈ పదవి దాహంతో నన్ను ఒక పావులా వాడుకుంది రాజకీయాల్లో నన్ను వాడుకొని నన్ను ఇలా చేసింది ఏమి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో తో చాలామంది లేడీస్తో పాలిటిక్స్లో చాలామంది పొలిటిషియన్స్ లేడీస్తో ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా చాలామంది ఎంపీటీసీలు ఉంటారు ఎంపీపీలు ఉంటారు ప్రెసిడెంట్లు ఉంటారు అందరూ లేడీస్ ఉంటారు ఎప్పుడు చాలామందితో లేడీస్తో మాట్లాడతారు మరి అందరు లేడీస్తో మాట్లాడుతారు నన్నే ఎందుకు ఆవిడ చేయాలి ట్రాప్ చేయాలి ఆవిడ నన్ను ట్రాప్ చేసింది నేను శ్రీనుగారిని ట్రాప్ చేయడం కాదు ఈవిడ నన్ను ట్రాప్ చేసి నన్ను ఒక పావులాగా వాడుకొని ఆ టికెట్ పొద్దడానికి నన్ను యూజ్ చేసుకుంది ఆవిడ నేను ఎవరిని ట్రాక్ చేయలేదు ఏంటి రాజకీయాల్లోకి వస్తే ఎవరైనా రాజకీయాల్లోకి వస్తారండి మొన్న ఎలక్షన్ లో ఫస్ట్ ట్రిప్ నిచ్చిన వాళ్ళు కూడా గెలిచారండి అదంతా లక్ అండి రాజకీయం మా చిన్నప్పటి నుంచి ఉంది రాజకీయం చేయాలంటే ప్రతి ఒక్కరు రాజకీయాలు చేయగలరండి దాంట్లో ఏముంది పూర్వం నుంచి మాకు వచ్చింది ఇవన్నీ ఎందుకండి కబుర్లు ఎవరు ఎవరు ఇప్పుడు ఓకే మీరు ఆ క్వశ్చన్ అడిగారు కదా సౌమ్య గారు శ్రీన్ గారిని ట్రాక్ చేశారని స్వీన్ గారిని ట్రాక్ చేయాల్సిన అంత అవసరం నాకు ఏముంది మార్నింగ్ ప్రెస్ మీట్లో గారే చెప్పారు ఫైనాన్షియల్ క్రైసిస్లో మేము ఉన్నాము స్వీన్ గారు ఒక షర్టు బనియంతో వచ్చారు అతనికి ఏమీ లేదు అని చెప్పారు మరి ఏమీ లేనప్పుడు అతని దగ్గర రూపాయి కూడా లేనప్పుడు అతన్ని ట్రాక్ చేయాల్సిన అవసరం నాకు ఏముంది ఒక సిక్స్టీ ఇయర్స్ అతన్ని ఏమీ లేని అతన్ని ట్రాక్ చేయాల్సిన అవసరం ఏముంది ఫైనాన్షియల్గా మేము వెల్ సెటిల్డ్ మా ఫాదర్ గారి వెల్ సెటిల్డ్ మా మా హస్బెండ్కి ఒక టెన్ టు ఫిఫ్టీన్ లాక్స్ సాలరీ వచ్చేది మా మాయ గారెలు వెల్ సెటిల్ సో ట్రాక్ చేసిన అవసరం నాకు ఏముందండి సోమ్య గారు చెప్పండి అదేనండి ట్రాప్ చేయడానికి చిన్న పిల్లలా అని అడుగుతున్నాను నేను దీని గారు ఏమైనా చిన్న పిల్లడా ట్రాప్ చేస్తే పడిపోతారు చెప్పండి మీరు ఆ ట్రాప్ చేస్తే పడిపోయేవాడైతే ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో ఎవరు ట్రాప్ చేసినా పడిపోవాలి కదండి ట్రాప్ చేస్తే పడిపోయేవాడు తమ తండ్రి తండ్రి అంటున్నారు కదా ఈ టూ ఇయర్స్ తండ్రి తండ్రి ఎక్కడున్నాడో తిన్నాడా ఉన్నాడా ఇల్లుందా ఎక్కడున్నాడా ఏ రోడ్ మీద ఉన్నాడు ఎవరికైనా తెలుసా చాలా మంది వచ్చేవాళ్ళు కదా అతను ఇంటర్వ్యూస్ తీసుకోవడానికి అతను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉండేవాడో కొన్ని రోజులు రోడ్ మీద ఉన్నారు ఆ విషయం తెలుసా పిల్లలకి మరి అప్పుడు ఏమయ్యారు పిల్లలు అది తండ్రి కోసం వాళ్ళు అది వాళ్ళు ఇక్కడ ఏం జరిగిందో అది మీరు వాళ్ళకైతే శ్రీని గారికి అడిగితే మీరు చెప్తారు అక్కడ ఏం జరిగింది నేను సిచ్యువేషన్ లో లేదు నాకు తెలిసింది ఏమంటే టూ ఇయర్స్ గా అతను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంటికి తాళం ఆవిడ వేసేస్తే నడి రోడ్ మీద ఉంటే మేము చూసుకోవాల్సి వచ్చింది ఈవెన్ ట్రాక్ చేస్తే ట్రాక్ చేసి అంటారు కదా ఎందుకోసం శ్రీని గారికి ఏం వస్తుందో చెప్పండి నాకు అంటున్నాను నేను శ్రీను గారికి ఉన్న ఆస్తి ఏమిటి శ్రీను గారికి ఉన్న ఇల్లు వాణిగారికి ఇచ్చేశారు శ్రీని గారికి ఉన్న ఫ్యాక్టరీ వాణిగారికి ఇచ్చేశారు శ్రీను గారికి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా జీరో శ్రీని గారికి అంటూ ఏం ఆస్తి లేదు సో నేను శ్రీని గారిని దేనికోసం ట్రాప్ చేస్తానా మరి వాళ్ళకే తెలియాలి ఎక్కడ సంపాదించేదే కొంచెం చెప్పండి నాకు కూడా డీటెయిల్స్ ఏమైనా ఉంటే మరి మరి ఏమైనా మీరైనా ఎంక్వైరీ చేయండి నాకు తెలిసి శ్రీని గారి పాలిటిక్స్ లోకి వచ్చి నీతి నిజాయితీ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నా శ్రీనిగారే అతను ఏమైనా కరప్షన్ చేయరు సంపాదించడానికి అతని దగ్గర ఆస్తులు అంటూ ఏమీ లేవు ఉన్నవన్నీ ఫ్యామిలీకి ఇచ్చేస్తారు సో అతన్ని ట్రాప్ చేసి నేను ఏం లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదు నేను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ నాకు నాకు వైజాగ్ లో నాకు ఆస్తులు ఉన్నాయి మా ఫ్యామిలీ వాళ్ళ శ్రీకోకుళం ఎవరికైనా చెప్తారు చాలా వెల్ సెటిల్ ఫ్యామిలీ అక్కడ అత్తగారి ఫ్యామిలీ కూడా చాలా సెటిల్డ్ నాకు ఫైనాన్షియల్ అసెట్స్ ఉన్నాయి నేను ఎలక్షన్ లో క్రోర్ టూ క్రోర్స్ నేను ఖర్చు పెట్టాను ఎలక్షన్స్ లో మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి ఎలక్షన్ ముందు నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టానని చెప్తారు నా పర్సనల్ గా నా అమౌంట్ నేను ఎలక్షన్ లో ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశాను సో దేనికోసం ట్రాక్ చేయాల్సిన అవసరం నాకైతే లేదు ఇది క్లారిటీగా తెలుసుకుంటే చాలా మంచి నేను ఇప్పుడు దూరంగానే ఉన్నానండి వాళ్ళ ఫ్యామిలీ కావాలంటే కలవమానండి అతను అదే అంటున్నాను కదా ఆవిడకి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ హస్బెండ్ తో కూర్చుని తెలుసుకోమానండి ఈ పిల్లలకి అతనికి నన్ను మాత్రం లాగొద్దు అని చెప్తున్నాను నేను చెప్పడానికి వచ్చాను నన్ను బయటకి లాగొద్దు నిజంగా ఆవిడకి హస్బెండ్ తో కలవాలి అనిపిస్తే హస్బెండ్ తో కలవమానండి హస్బెండ్ తో మాట్లాడుకోమానండి పిల్లల్ని హస్బెండ్ తో కలమానండి అది వాళ్ళ లైఫ్ వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ నాకు సంబంధం లేని విషయం మేడం ఇప్పుడు ఒకటే అంటున్నారు వాళ్ళు రాత్రి కూడా వచ్చింది మా ఫాదర్ మా ఫ్లూర్వైపోయారు మీరేమో ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అది మీరు కాదండి నేను ఇప్పుడు ఇంట్లో ఉండట్లేదు నేను అప్పుడప్పుడు వెళ్ళి వస్తున్నాను అంతే వెళ్ళమనండి ఇంట్లో ఉండాలంటే అది శ్రీని గారికి వాళ్ళకి సంబంధించిన విషయం అండి ఎలక్షన్ చెప్తున్నాను నేను అదే ఎలక్షన్ నేను టూ మంత్స్ నేను కాల్ సెంటర్ పెట్టాను అక్కడ మీరు చాలా సార్లు వచ్చావు కదా స్వామి నువ్వు నేను ఐపాక్ టీం పెట్టాను ఎలక్షన్ దగ్గరుండి నేను చేశాను

ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు ఏదైనా ఒక హస్బెండ్ కి దూరం అయ్యి ఒక ఒంటరిగా ఉన్న మహిళలు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవాల్సి వస్తారు కదా అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకుండా సపోర్ట్ చేస్తారని చెప్పారండి మీకు అర్థమైంది అనుకుంటాను అర్థమైంద అదే నేను మీ మీడియా ముఖంగా మీ అందరికి దయచేసి రిక్వెస్ట్ చేసి నేను ఏం చెప్తాను అనుకుంటున్నానంటే ఎవరే ఆవిడ చెప్పిన మాటలు నమ్మి నన్ను బజార్ లోకి లాగదు దయచేసి నా ఫ్యామిలీని నా పిల్లల లైఫ్ని తీయద్దు నేను కూడా నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు నేను ఆ ముగ్గురు ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేయాలి పెంచాలి చదివించాలి చాలా లైఫ్ వాళ్ళకి చూడాలి ఇంకా చిన్న పిల్లలు వాళ్ళ లైఫ్ చాలా డిపెండ్ అయ్యింది ఎంత సఫర్ అవుతారు ఈ వీడియోస్ అన్ని చూసి అర్థం చేసుకోండి అని చెప్పడానికి వచ్చాను ఆవిడేదో చెప్పిందని మీరు ఆ వీడియోస్ పెట్టేసి ఆవిడ చెప్పిందని నిజాలు అయిపోవు కదా ఇప్పుడు నా పిల్లలు ఏం క్వశ్చన్ చేయాలి చెప్పండి వీడియోస్ చూసి మార్నింగ్ నుంచి పిల్లలు అందరూ ఏడుస్తుందా నేను నేనే సమాధానం చెప్పాలి నా పిల్లలకి ఇష్టం వచ్చినట్టు రాసేస్తారా ఎవరు ఎవరితో మాట్లాడరా సొసైటీలో ఎవరెవరితో మాట్లాడట్లేదు మీరు ఎవరెవరితో మాట్లాడరా ఎవరెవరితో ఎవరితో మాట్లాడట్లేదా ఎవరెవరు ఫ్రెండ్స్ లేరా రిలేషన్స్ లేరా దీన్ని ఇంత ఇష్యూ చేసి నా మీదకి రావాలా ఆవిడకి ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే హస్బెండ్ దగ్గరికి వెళ్ళి తెల్చుకోమనండి లేకపోతే లీగల్ గా ప్రొసీడ్ అవమానండి కోర్టుకి వెళ్ళి తెల్చుకోమానండి అతనికి ఆవిడకి సంబంధించిన విషయం నా లైఫ్ ఎందుకు మధ్యలోకి లాక్తారండి